బిగ్ బాస్ హౌస్లోకి కంటెస్టెంట్స్ ఎంట్రీ ఇచ్చి 15 రోజులు పైగా గడిచింది. అయితే ఉన్న కంటెస్టెంట్స్లో ఇద్దరు కంటెస్టెంట్స్ ఎలిమినేట్ అయ్యారు. బేబక్క అలానే ఇక శేఖర్ బాషా హౌస్ నుండి బయటికి వచ్చారు. శేఖర్ బాషా అయితే పుట్టిన బిడ్డ కోసం బయటకు వచ్చానంటూ హౌస్ నుండి వచ్చిన తర్వాత అభిమానులకి తెలియజేశారు. అయితే హౌస్లో ప్రేరణ ఈరోజు బయటికి వస్తుందా, ఈ వీకెండ్లో థర్డ్ ఎలిమినేషన్గా ప్రేరణను బయటికి పంపిస్తారనే వార్తలైతే వస్తున్నాయి. ప్రేరణ ఇంట్లో కొన్ని విషాద ఛాయలు అలుముకోవటంతో బిగ్ బాస్ ప్రేరణకు తన కోసం చెప్పిన తరువాత ప్రేరణ అంగీకారం ప్రకారం హౌస్ నుంచి బయటికి రాబోతుందట. అయితే ఇక మరో అప్డేట్, సీక్రెట్ రూమ్లో కావ్య ఉన్నట్టుగా ప్రేరణ స్థానంలోకి కావ్య ఎంట్రీ ఇవ్వబోతున్నట్టుగా కొంతవరకు సమాచారం అయితే వస్తుంది. అయితే బిగ్ బాస్ హౌస్లో ఓటింగ్ విషయానికి వస్తే ఈ వారం నామినేషన్స్లో ఉన్న ఓటింగ్స్లో తక్కువ ఓటింగ్ పృథ్వీకి జరుగుతుంది. టాప్ ఓటింగ్ లిస్టులో విష్ణుప్రియ కొనసాగుతుంది. రెండవ ఓటింగ్ లిస్టులో మణికంఠకు ఎక్కువ శాతం ఓటింగ్ జరిగింది. ఇక ప్రేరణ అయితే ఓటింగ్స్లో కాస్త ఎక్కువగానే ఉన్నా సరే తన ఇంట్లో విషాద ఛాయల వల్ల హౌస్ నుండి బయటికి రావాల్సి వస్తుంది. ఆ స్థానంలోకి కావ్యని తీసుకొస్తున్నట్టు సమాచారం. కానీ కావ్య వస్తుందా లేదా అనే క్లారిటీ ఇప్పటి వరకు బిగ్ బాస్ సైడ్ నుంచి అయితే అసలు లేనే లేదు. ఇక ఇప్పుడిప్పుడే ప్రేరణ ఆట మొదలుపెట్టింది. హౌస్లో కంటెస్టెంట్స్తో స్ట్రాంగెస్ట్ కంటెస్టెంట్గా పోటీ పడటానికి సిద్ధమవుతుంది. నిన్న జరిగిన ఎగ్ టాస్క్లో కూడా ప్రేరణ తన వంతు ప్రాక్టీస్, తన వంతు ఆట బాగా ఆడిందని చెప్పాలి. ఇక ప్రేరణ స్థానంలోకి కావ్య వచ్చినా సరే ఆట బాగానే ఉంటుంది, టీఆర్పీ కూడా గట్టిగానే ఉంటుంది. కానీ ప్రేరణ హౌస్ నుండి వెళ్ళటానికి ప్రేరణ అభిమానులు కూడా ఒప్పుకోరనే చెప్పాలి. కానీ బిగ్ బాస్ తన ఇంట్లో జరిగిన విషాదం కోసం చెప్పాక ప్రేరణ అభిప్రాయం ప్రకారమే హౌస్ నుండి బయటికి పంపిస్తారట. కానీ సీక్రెట్ రూమ్లో కావ్య ఉంది అన్న వార్తలు ఎంతవరకు నిజమన్నది తెలియదు. నిన్న బిగ్ బాస్ హౌస్లో జరిగిన ఫిజికల్ టాస్క్లో అయితే నిఖిల్ క్లాన్ గెలిచింది. నిఖిల్ క్లాన్ 60 పాయింట్లు గెలుచుకోగా అభయ్ నవీన్ క్లాన్లో కేవలం 40 పాయింట్లు గెలుచుకున్నారు. ఇక నిన్న నిఖిల్ క్లాన్కి నాన్ వెజ్ ఫుడ్ వచ్చింది. అలానే అభయ్ నవీన్ క్లాన్కి వెజ్ ఫుడ్ వచ్చింది. మొదటి టాస్క్ ప్రభావతి 2.0 అనే ఎగ్ టాస్క్ జరగగా ఇందులో ఒక స్పెషల్ ఎగ్, రెడ్ ఎగ్ అనేది వేశారు. ఆ రెడ్ ఎగ్ ఎవరి దగ్గర ఉంటే వారే విజేతలంటూ బిగ్ బాస్ తెలియచేయడంతో ఆ రెడ్ ఎగ్ అనేది నిఖిల్ టీంలో ఉండటంతో నిఖిల్ టీం గెలిచింది. ఆ తరువాత అభయ్ క్లాన్ బాల్స్ టాస్క్లో విజేతలుగా నిలిచారు. ప్రభావతి 2.0 అనే టాస్క్ తరువాత ఇక బాల్స్ టాస్క్ని పెట్టడం, ఈ టాస్క్లో అభయ్ టీంకి విజేతలుగా నిలవటం, దానితో పాటుగా నిఖిల్ అలానే మణికంఠ కాస్త గొడవలు పడటం, పృథ్వీ, ప్రేరణ, విష్ణుప్రియ వీళ్ళ ముగ్గురు మధ్య కూడా వాగ్వాదం జరుగుతుంది. యష్మి అలానే సోనియా గొడవ పడగా యష్మి ఎమోషనల్ అయిపోతుంది. నిఖిల్ అయితే ఇప్పటికే ఫిజికల్ టాస్క్లో స్ట్రాంగెస్ట్ కంటెస్టెంట్గా ప్రూఫ్ చేసుకుని ముందుకు వెళ్తున్నాడు. నిఖిల్ చీఫ్గా కొనసాగుతున్నాడు. కానీ అభయ్ చీఫ్కి మాత్రం ప్రస్తుతం అభయ్ని రిమూవ్ చేసి అభయ్ స్థానంలోకి మరొకరిని చీఫ్గా తీసుకురావడం కోసం తదుపరి టాస్క్ల ద్వారా బిగ్ బాస్ ఎవరు ఆ క్లాన్కి చీఫ్ అన్నది తెలియచేయబోతున్నారు. ఏది ఏమైనా అభయ్ ఈ చీఫ్ అనే పొజిషన్ నుంచి పక్కకి తప్పుకున్నాడు. నిఖిల్ మాత్రం చీఫ్ పొజిషన్లో కొనసాగుతున్నాడు. మరి తరువాత అప్డేట్స్ ఎలా ఉంటాయి అనేది నెక్స్ట్ వీడియోస్లో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.